Welcome back to our channel. ఎవరైతే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్ కూడా యాక్టివ్లో ఉంచుకోండి. నేను ఇచ్చే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్ అయితే మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. మనమైతే లేట్ చేయకుండా అయితే టాపిక్లోకి వెళ్ళిపోదాం. రైతు బంధు డబ్బులు అయితే ప్రతి ఒక్క రైతుల ఖాతాల్లో అయితే ఈ రోజు అయితే జమ కావడం జరుగుతున్నది. ఐదు ఆరు ఏడు ఎకరాల వరకు అయితే ఐదు ఆరు ఏడు ఎకరాల నుండి ఇరవై ఎకరాల దాకా అయితే రైతులకైతే రైతు బంధు డబ్బులు అయితే జమ అవుతున్నాయి. ఈ రోజు సాయంత్రం ఆరింటి లోపు అయితే ప్రతి ఒక్క రైతు అకౌంట్లో పూర్తిగా వారి అకౌంట్లో జమ అవుతాయి. ప్రతి ఒక్కరి వీడియో ప్రతి ఒక్క రైతు సోదరులు అయితే ఈ వీడియోని అయితే లాస్ట్ వరకు చూద్దానికి ప్రయత్నించండి. అదేవిధంగా లైక్ కూడా చేసుకోండి. ఈ నెల ఇరవై ఎనిమిది కల్లా ప్రతి ఒక్క రైతు అకౌంట్లో పూర్తిగా రైతు బంధు డబ్బులు అయితే జమ అవుతాయి ఇరవై ఎకరాల దాకా. ఇప్పటి వరకు అయితే మనకైతే ఇరవై ఐదు శాతం వరకు అయితే జమ అయినట్టయితే సమాచారం అయితే అందింది. ఈ రోజు మళ్ళీ అదేవిధంగా రేపు ఎల్లుండి లోపు అయితే ప్రతి ఒక్క రైతు అకౌంట్లో వంద శాతం వరకు అయితే రైతు బంధు డబ్బులు అయితే త్వరలోనే మీ ఖాతాలో అయితే జమ అవుతాయి. ప్రతి ఒక్క రైతు సోదరులు అయితే కామెంట్లు అయితే పెడుతున్నారు, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఇప్పుడు నూట ఇరవై ఐదు రోజుల పైగా అవుతుంది, కానీ ఇంతవరకు అయితే మాకైతే ఒకటి నుండి నాలుగు ఎకరాల వరకే రైతు బంధు వేసింది. మిగతా వారికి ఇంకా పైగా ఉన్న వారికి రైతు బంధు ఎప్పుడు వేస్తుందని అయితే కామెంట్లో ఏదో కామెంట్ పెడుతున్నారు. ప్రతి ఒక్క రైతు సోదరులు అయితే దిగులు పడాల్సిన అవసరం అయితే లేదు. త్వరలోనే మీ ఖాతాల్లో రైతు బంధు డబ్బులు అయితే జమ చేస్తానైతే మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మాట ఇవ్వడం అయితే జరిగింది. అయితే త్వరలోనే అంటే ఎప్పుడంటే ఈ నెల ఇరవై ఎనిమిది లోపు అయితే ప్రతి ఒక్క రైతుల ఖాతాల్లో ఇరవై ఎకరాల దాకా అయితే పూర్తిగా జమ చేస్తానని చెప్పారు. అదేవిధంగా భట్టి విక్రమార్క భట్టి విక్రమార్క గారు అయితే కీలక వ్యాఖ్యాంశాలు కూడా చేయడం జరిగింది. ఓన్లీ సాగు చేసే భూమికే మేమైతే రైతు బంధు అందిస్తాం, సాగు చేయని భూమికి అయితే రైతు బంధు అంది అందియం అని అయితే చెప్పడమే జరిగింది. ఎందుకంటే మనకైతే ఇదివరకే టీఆర్ఎస్ ప్రభుత్వం సాగు చేసే భూమికి ఇవ్వకుండా కొండలు గుట్టలున్నా కూడా రైతు బంధు ఇచ్చి ఇరవై వేల కోట్ల రూపాయలు అయితే ఇరవై వేల కోట్ల రూపాయలు అయితే నష్టం చేసింది. అదేవిధంగా అదే మేము కూడా నష్టం చేయం, సాగు చేసే భూమికి రైతు బంధు అయితే ఇస్తాం అని అయితే మన భట్టి విక్రమార్క గారు అయితే కీలక వ్యాఖ్యాంశాలు చేయడం కూడా జరిగింది. త్వరలోనే మీ ఖాతాల్లో ఐదు ఆరు ఏడు ఎకరాల వరకు అయితే రైతు బంధు డబ్బులు అయితే జమ అవుతాయి. ప్రతి ఒక్కరైతే ఈ వీడియోకి మాత్రం లైక్ చేయడం అసలు మర్చిపోకండి. మా ఛానల్ ఇంకా కొత్తగా చూసేట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. జిల్లాల వారీగా చూసుకున్నట్టయితే ప్రతి జిల్లాకి ఈ రోజు అయితే చాలా వరకు అయితే నిధులు విడుదల కావడమే జరిగింది. మనమైతే ఈ రోజు అయితే మన నల్గొండ జిల్లాకైతే ఆరు వందల యాభై రెండు కోట్ల రూపాయల నిధులు అయితే విడుదలయ్యాయి. అదేవిధంగా మహబూబ్నగర్ జిల్లాకు కూడా నూట యాభై ఐదు కోట్ల రూపాయలు అయితే విడుదల కావడం జరిగింది. ప్రతి ఒక్క జిల్లాకి ఈ రోజు అయితే వంద కోట్ల రూపాయల పైగా అయితే నిధులు అయితే విడుదలయ్యాయి. తెలంగాణలో ఉన్న ముప్పై మూడు జిల్లాలకు కూడా ఈ రోజు అయితే సాయంత్రం కల్లా మనకైతే ఇరవై మూడు శా ఇరవై ఐదు శాతం వరకు అయితే రైతు బంధు డబ్బులు అయితే పూర్తిగా వారి అకౌంట్లో జమ అవుతాయి. త్వరలోనే మీకైతే ఇరవై ఎకరాల దాకా కూడా త్వరలోనే జమ అవుతాయని అయితే మన సీఎం రేవంత్ రెడ్డి మరియు భట్టి విక్రమార్క గారు చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరైతే ఈ వీడియోని మాత్రం ఎండ్ వరకు చూద్దాం ప్రయత్నించండి. అదేవిధంగా మీ తోటి మిత్రులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. వాళ్ళు కూడా ఈ వాల్యుబుల్ మెసేజ్ అయితే వాల్యుబుల్ మెసేజ్ అయితే అసలు మిస్ కారు. వాళ్ళు కూడా కొన్ని వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయడం వల్ల ప్రతి ఒక్క రైతుకైతే ఈ ఇన్ఫర్మేషన్ అయితే అందుతుంది.
అయితే మీకైతే ఇప్పటికల్లా రైతు బంధు పడుతుంది అని అయితే ప్రతి ఒక్క రైతు సోదరులు అయితే నాకైతే కామెంట్లు అయితే పెడుతున్నారు. ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు కల్లా అయితే ప్రతి ఒక్క రైతుల ఖాతాలో ఇరవై ఎకరాల దాకా అయితే రైతు బంధు జమ అవుతాయి. ఇరవై ఎకరాల పైగా ఉన్న వారికైతే రైతు బంధు అయితే ఏనైతే మన సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది. మనకైతే కొత్త శుభవార్త కూడా సీఎం రేవంత్ రెడ్డి గారే చెప్తానని చెప్పారు. అది ఇరవై తొమ్మిదో తారీఖు నాడైతే మనకైతే రైతులకైతే ఆ కొత్త శుభవార్తను కూడా మీకైతే చెప్పడమే జరుగుతుంది సీఎం రేవంత్ రెడ్డి గారు. ఆ రోజైతే ప్రతి ఒక్కరైతే ఈ వీడియోనైతే నేను కూడా ఆ రోజు కూడా వీడియో కూడా చేస్తాను. ప్రతి ఒక్కరైతే ఆ వీడియో కూడా చూడడానికి అయితే ప్రయత్నించండి. త్వరలోనే మీ ఖాతాలో రైతు బంధు డబ్బులు అయితే పూర్తిగా అయితే జమ అవుతాయి. అదేవిధంగా మీరైతే అనుకుంటున్నారు మార్చి పదిహేను లోపే రైతు బంధు వేస్తానన్నది, కానీ ఇది ఇప్పుడైతే ఏప్రిల్ కూడా వచ్చింది, ఇంకా రైతు బంధు అయితే మా ఖాతాలో జమ చేయలేదు అని అంటున్నారు రైతుల సోదరులు అయితే కామెంట్ అయితే పెడుతున్నారు. ఎందుకంటే ఇప్పుడైతే వాళ్ళ దగ్గర బడ్జెట్ లేదు కాబట్టి కొద్దిగా నిధులు అయితే విడుదల చేయట్లేదు. ఇప్పుడు బడ్జెట్ వచ్చిందని అయితే నిధులు అయితే నిధులు అయితే విడుదల చేయడం జరిగింది. ప్రతి ఒక్క రైతుల ఖాతాల్లో త్వరలోనే మీ రైతుల ఖాతాల్లో రైతు బంధు డబ్బులు అయితే పూర్తిగా వారి అకౌంట్లో జమ జమ చేస్తానైతే మన సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరైతే ఈ వీడియోని అయితే ఎండ్ వరకు చూద్దాం ప్రయత్నించండి. అదేవిధంగా లైక్ కూడా చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching guys. జై హింద్.